హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఏం చేస్తున్నారు ఈ టైంలో? మనమైతే మాత్రం మీకోసం ఏదైనా ఒక అప్డేట్ ఇవ్వాలని చెప్పేసి మన జ్యువెలరీ నుంచి సండే స్పెషల్ సందర్భంగా మీకైతే ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చేసాను. అండ్ వంకీ ఉంగరాలు అంటారు, అలానే కళ్యాణపు ఉంగరాలు అని కూడా అంటారనమాట. హెవీ క్వాలిటీ ఉంటుంది, చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ ఫీడ్బ్యాక్ ఏమన్నా ఇస్తారండి, అంత హెవీ క్వాలిటీ అయితే ఉంటాయి. Two fifty three hundred rupees ఈజీగా బయట అయితే మీకు ప్రైస్ అయితే ఉంటుందండి. మనం ఇస్తున్నాం జస్ట్ కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందన్నమాట. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ మీకు కంప్లీట్గా మనకి వచ్చేసరికి heavy one gram and heavy మనకి పంచలోహం క్వాలిటీ లాగా చాలా హెవీగా ఉంటుంది. స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, హెవీ గ్లేజింగ్తో అయితే ఉంటుంది. ఉన్న మోడల్స్ అన్ని నేను క్లియర్ కట్గా మీకైతే ఈ షార్ట్లో అయితే కనబడుతూ ఉంటాయి. ఎవరు అంటే ఏంటంటే ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఫంక్షన్స్ అనగానే అంటే ఏదైనా ఎక్కడికైనా రిలేటివ్స్ వస్తున్నా మనం ఏంటంటే ఎన్ని రింగ్స్ పెట్టుకున్నా కూడా ఈ వంకి ఉంగరానికి కొంచెం లేడీస్ చాలా ఎక్కువ ఇంపార్టెంట్ నోటీస్ అయితే చేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి మీకైతే ఈ టైంలో ఇవి బాగా యూజ్ అవుతాయి. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ మరో షార్ట్తో మళ్ళీ.